వార్తలకు తిరిగి స్వాగతం. మహిళలపై పెరుగుతున్న అత్యాచారాల నిరోధానికి సూర్యాపేట జిల్లాలో ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో పని ప్రదేశంలో జరుగుతున్న వేధింపులను నిరోధించే విధంగా మహిళలకు తగు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా judge justice Srivani, collector Tejas Nandlal Pawar తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళలు పని ప్రదేశంలో ఎదుర్కొంటున్న లైంగిక వేధింపులకు గురికాకుండా మానసిక ధైర్యాన్ని కల్పించడానికి ఈ కార్యక్రమం నిర్వహించినట్లు చెప్పారు. పది మందికి మించి మహిళలు పనిచేస్తున్న చోట ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పనిచేస్తున్న చోట సీనియర్స్ని ఎంపిక చేసి కమిటీలు ఏర్పాటు చేశామని, మహిళలు ధైర్యంగా తమ ఇబ్బంది కలిగిన వెంటనే కమిటీకి ఫిర్యాదు చేయాలని కలెక్టర్ సూచించారు.
స్మాల్ మైక్రో ఇండస్ట్రీస్ ఉండొచ్చు. అట్లాంటి ప్లేసెస్ లో కూడా కొన్ని మహిళలు పనిచేసినప్పుడు వారు ధైర్యంగా పని చేయాలి. అదేవిధంగా ఏదైనా సమస్యలు అంటే వస్తే దానికి నీట్గా మనం పరిష్కారం చేయడానికి మీకు ఒక వేదిక ఉండాలని కమిటీలు చట్టపరంగా ఏర్పాటు చేయడం జరిగింది.
Are RDO ఉంటారు, దాని తర్వాత వేరే ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉంటుంది. ఒక విమెన్ సంబంధించిన వింగ్ వేరేది ఉంటుంది, రెవెన్యూకి సంబంధించిన వింగ్ వేరేది ఉంటుంది, ఎడ్యుకేషన్ సంబంధించిన వింగ్ వేరేది ఉంటుంది. ఇప్పుడు రెవెన్యూకి సంబంధించిన వింగ్ లో కనుక సీనియర్ విమెన్ ఆఫీసర్ లేకపోతే కనుక ఎడ్యుకేషన్ సంబంధించిన వింగ్ లో senior officer, women senior officer ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా మనము ఈ కమిటీలో హెడ్ గా ఉంచొచ్చు అనమాట. అక్కడ వర్క్ చేస్తున్నటువంటి విమెన్ ఎంప్లాయీస్ అందరూ కూడాను ఆ కమిటీ మెంబర్స్ తో ఈజీగా వాళ్ళ యొక్క కలిగినటువంటి సెక్షువల్ హెరాస్మెంట్ కానీ, అసాల్ట్స్ కానీ ఇంకేమైనా ఉంటే వాళ్ళు చెప్పుకోగలిగేంత ఫ్రీడమ్ అనేది, అంటే వాళ్ళకి అలాంటి యాక్సెస్ అనేది ఆ కమిటీ మెంబర్స్ ఎప్పుడు ఆ విమెన్ ఎంప్లాయీస్ కి ఇవ్వాల్సి వస్తుంది.